Praise the Lord. నేటి వాగ్దానము, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. ఆమోసు గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం. పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిచ్చినది, నీ దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అని. ఎందుకంటే మనము జీవము గల దేవుని మందిరంనకు వెళ్ళినప్పుడు మన ప్రవర్తన సరిచూసుకొనవలసిన వారముగా ఉంటున్నాము. మానవులమైన మనము అనేక విషయాల్లో తప్పిపోతుంటాం. కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము అని. కనుక ప్రభువునకు ఆయాసకరమైన మార్గాలు మనలో ఉన్నవి తీసివేసుకుని దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడాలి. యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నొద్ద నుండుట నాకు ఇష్టము. పరిశుద్ధాలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారం చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి. ఆమేన్.